మీకెవరు మరి ఇన్‌స్పిరేషన్?
చిరంజీవి గారు అంటే 100% చెప్పగలను.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలు అవన్నీ కూడా ఫాలో అవుతుండేవాడిని. అవి కొద్దిగా ఇన్స్పిరేషన్గా ఉంటాయి.
అప్పట్లో అప్పట్లో అంటున్నారా?
ఆయన పేపర్లో ఇంటర్వ్యూలు కానీ, టీవీలో ఇచ్చిన ఇంటర్వ్యూలు కానీ, సినిమాలు ఫాలో అవుతుండేవాడిని, ఇది ఫాలో అవుతుండే. ఆ ఇన్స్పిరేషన్ ఉండేది. సినిమాలు చూసినప్పుడు మనం ఒక సూపర్ హీరోని, సూపర్ మ్యాన్ లాంటి హీరో, మనకు నచ్చిన హీరోనే చూస్తాం కదా.
హ్మ్.
ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు సినిమా సంగతులు చెప్తారు, అవన్నీ కొద్దిగా ఇన్స్పైర్ చేస్తాయి. ఆ ప్రపంచంలోకి ఎంటర్ అవుతాం మనం కొద్దిగా. షూటింగ్లో ఎలా ఉంటుంది అవన్నీ చెప్తున్నప్పుడు అవన్నీ కూడా ఇన్స్పిరేషన్గా ఉండేది నాకు బాగా.
హ్మ్.
అవి చూస్తూ నాకు ఇన్స్పిరేషన్గానే వచ్చాను నేను.
అంటే ఏమనుకున్నారు, చిరంజీవి అవుదామని వచ్చారా ఇండస్ట్రీకి?
మన పర్సనాలిటీ కూడా ఎంత ఉందో చూసుకోవాలి కదండి.
<chuckles> అంటే లేదు, ఆ టైంలో మనం ఇండస్ట్రీ కొత్తగా వద్దాం అనుకున్నప్పుడు ఆబ్వియస్‌గా మన థాట్స్ హైట్స్‌లోనే ఉంటాయి కదా!
అంటే యాక్టింగ్ బాగా చేద్దాం. <laughs> అవునవును అవును.
హ్మ్.
అంటే మనం అంత అవలేము, ఆ మహాపర్వతంలాగా <laughs> అవలేము, కానీ కొద్దిగా ఇన్స్పిరేషన్, మనం ఇండస్ట్రీకి వెళ్ళి యాక్టింగ్ చేసేద్దాం, అదరగొట్టేద్దాం, అలాగ మాత్రం ఉండేదండి నాకు అది.
హ్మ్. హ్మ్.
అలా మాత్రం సినిమాలే ఎంటర్టైన్మెంటే.
ఎందుకిష్టం చిరంజీవి గారంటే? హ్మ్.
అప్పట్లో నాకు బాగా అడవి దొంగ, యముడు మొగుడు, అడవి దొంగ షూటింగ్ చూశాను నేను. నేను అప్పట్లో తిరుపతి వెళ్ళి, చిన్నప్పుడు అందరికీ తిరుపతి వెళ్ళిన వాళ్ళకి అక్కడి నుంచి పక్కన కాబట్టి చెన్నై వెళ్ళిపోయి సినిమా ఆర్టిస్టులు చూడడం ఒక ఇది ఉండేది.
హ్మ్.
నేను అప్పుడు వెళ్ళి విజిపి గార్డెన్స్ అందులోకి వెళ్తే అక్కడ షూటింగ్ జరుగుతుంది, అడవి దొంగ సినిమా షూటింగ్ పాట అవుతుంది.
హ్మ్.
గ్రీన్ టీషర్ట్ ఇలాంటిది రౌండ్ నెక్ తీసుకుని బ్లూ జీన్స్ వేసుకుని డ్యాన్స్ చేస్తున్నారు. ఎంత సిన్సియర్గా చేస్తున్నారంటే పక్కనున్న ప్రపంచాన్ని ఆయన అసలు పట్టించుకోలేదు. నేను ఇంతుండి నిక్కర వేసుకుని గుండు చేసుకుని తిరుపతి నుంచి వెళ్ళాను కదా, ఇంకా అలా చూస్తూనే ఉన్నా. అసలు అంటే మన కానీ చూస్తారు, మన ఎందుకు చూస్తారు, ఎవరని తెలుసు అసలు కదా అసలు.
హ్మ్.
కానీ ఒక ఇది ఉంటుంది కదా, చూడగా మనకు ఆనందం ఉంటుంది కదా. కానీ అసలు ఆయన ఎవరిని పట్టించుకోలేదు. ఆయన వర్క్ ఆయన మూడ్లోనే ఉన్నారు. ఆ స్టెప్ ఏదో హమ్ చేసుకుంటున్నారు అలాగా. మళ్ళీ అప్పుడు కె రాఘవేంద్రరావు గారు ఆయన ఏదో సజెషన్స్ ఇస్తున్నారు, ఆయన చెప్తున్నారు ఓకే స్టెప్ చేసి మధ్యాహ్నం లంచ్ టైంకి దగ్గరలో <clears throat> చాలా బాగా అది నేను చూసిన షూటింగ్ అనమాట అది.
హ్మ్.